Welcome back to our channel. So guys, ఈరోజు సో సో గాయస్ ఇతని పేరు వచ్చేసి మా ఫ్రెండే, మా తమ్ముడు అంటే నా తమ్ముడే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినాడు. ఆల్రెడీ స్టార్ట్ చేసి చాలా రోజులు అయింది. నీ ఛానల్ పేరు చెప్పు చందు.
Ajju A T P Wala.
Ajju A T P Wala అని మన మాదిరే మన దాంట్లోనే ఉండి చిన్న చిన్న ఫ్రాంక్ చేస్తా అంటాడు, నాకు హెల్ప్ చేస్తా అంటాడు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నా తోటి మిత్రుడు, నా తోటి ఫ్రెండ్ ఉన్నట్లా. అంతే ఈ పిల్లోడు వచ్చి ఒక చిన్న బీదోళ్ళు అనమాట, ఒక చిన్న స్టిక్కర్ లైన్లో పని చేసుకుంటూ. ఈ గాయస్ ఈరోజు ఫ్రాంక్ చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది. ఎవరైతే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
బెంగళూరు బోల్లా ఏమైనా సాయం చేయవా? బెంగళూరు బోల్లా నో ఏమైనా సాయం చేయనా?
లేవు
బెంగళూరు బోల్లా ఎంతో కొంత తిన్నా.
లేవు లే లేవు లేవు.
మళ్ళీ అల్లు నిలబడినావిడా? యాళ్ళు నిలబడినా? మళ్ళీ అల్లు నిలబడినావిడా? యాళ్ళు నిలబడినావు?
మూడు
పదో ఇరవై అయినా? నో ఒక పదో ఇరవై, ఒక పదో ఇరవైనా?
లేచారా? పది ఇరవై.
ఈయన ఏమైనా సాయం చేయనా? నో కాదా? ఒక పదో ఇరవై ఈయన సాయం చేయనా? బెంగళూరు పోలే తినలేదు మధ్యాహ్నం పూటలో సాయం చేయనా? బెంగళూరు పోలే తినలేదు మధ్యాహ్నం పూటలో కూడా.
అవును
నువ్వు కడుక్కునేంతవరకు నాకు టైం లేదాడా. ఫోన్ చేస్తారు సార్ వాళ్ళు. సార్ సార్ అడుగుతుంటున్నాను సార్ ఇక్కడ ఒక నిమిషం, సార్ అడుగుతుంటున్నాను సార్ ఇక్కడ ఒక నిమిషం.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
ఈయన ఫోన్ చేశారు వాళ్ళు. నా కారు వచ్చింది నా జల్లి. నో నువ్వు పది యాళ్ళు రాని అవుతారా? పది యాళ్ళు రాని అవుతారా? నో పదో ఇరవైనా? కాదు, ఒక పది రూపాయలు వస్తానా? ఒక నిమిషం.
ఎవరు
కాదు, ఒక ఇరవై రూపాయలు ఉంటాయివా? ఒక ఇరవై రూపాయలు ఉంటాయివా? ఊరు పోల్లా బస్సు టైం అవుతుంది. కాదు నేను రిజర్వేషన్ ఏసీ కాదు ఒక నిమిషం ఉన్నా. ఏసీ బుక్ బుక్ ఏసీ బండి బుక్ చేసినాను, జల్దీనా బండి వస్తుంది. నేను మోసాలి నీళ్ళు కాళ్ళకి.
వద్దు ఉండకూడదు.
ఓ పదో ఇరవై అయినా, ఓ పదో ఇరవై అయినా పోతాను ఊరు పోలా ఈయన సతాయి.
ఎఫ్సా ఉండదు, ఎఫ్సా ఉండ
నాకు బండి టైం అవుతుంది. నాను అట్లా నీ నీకోసం నిలబడలేను నేను. నాకేం అవసరం? నాకు ధర్మం చేసే పోతా. నీకోసం నిలబడలేను నేను. నాకేం అవసరం? నాకు ధర్మం చేసే పోతా. చానా ఇది పది ఇరవై నా పోలా యాలరా యాదన్న అయినా కాదు ఏమన్నా సాయం చేయనా?
రోజు
ఆ చైన్ అన్నా అయినా మెల్లది, ఆ చైన్ అన్నా అయినా మెల్లది, ఆ మెల్ల చైన్ అన్నా అయినా నో సతాయిద్దినా నాకు టైం అవుతుంది ఊరు పోలా నేను.
ఏ అబ్బా ఏమంట
నో యాళ్ళు పోతావునా?
ఉండ
ఆ సెల్ అన్న అయినా పట్టుకుంటా, నువ్వు యాడి పోకోకుండా అయినా పట్టుకుంటా, నువ్వు యాడి పోకోకుండా.
నువ్వు
సెల్లనైనా యాళ్ళ అడుక్కు తింటానే మీకు అంత కొంచెం బాధ కూడా లేదు. యాళ్ళ అడుక్కు తింటానే మీకు అంత కొంచెం బాధ కూడా లేదు. నాకు పది ఇరవై నాకు టైం అయినా బస్సు టైం వస్తుంది జల్దీ. ఒక పది ఇరవై అయినా పది ఇరవై అయినా బిర్యానీ తినాలా ఒక యాభై రూపాయలు. బిర్యానీ తినాలా ఒక యాభై. చూడు ఆ మంచిగా పాపం అంటాను ఈయన. నో ఒక పదో ఇరవై. నాకు టైం లేదులేనా జల్దీ నువ్వు చెప్తా. నాకు టైం లేదులేనా జల్దీ నువ్వు చెప్తా. నూరు రూపాయలు నూరు రూపాయలేనా?
చాలు పో.
ఏం వద్దులే. దా నువ్వు నీకు మానవత్వం ఉందా లేదా అనేది మేము వీడియో చేస్తాను. చెప్పేది నీడా అయ్యా కాదు.
చాలు చాలు చాలు.
ఆడ కెమెరా పెట్టినావాడా ఎవరైనా వచ్చి అడిగినా కూడా పక్కన ఎవరైనా వచ్చి అడిగినా కూడా సాయం చేయి. అట్లా లేదు ఒక గంటకు రాపో మళ్ళా రాపో అనొద్దు.
అట్లా అట్లా అట్లా.
ఆడ కెమెరా ఆయి చెప్పు. ఆ ఇట్లాను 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 నా ఇట్లాను.
నాకు కాలు తినా.
పదమూడు వందలు
మీ అమ్మ ఎక్కడి నుంచి డబ్బులు?
నువ్వు ఇక్కడికన్నా ఏనా ఉన్నా ఉన్నా
నీవేనా? ఎంత ఉందినా? నీవేనా? ఎంత ఉందినా? ఎంత ఉంది? ఎంత ఉంది?
పన్నెండు నూరులో ఉంటాయన్నా. పన్నెండు
పన్నెండు నూరులా? ఎంత?
పన్నెండు పన్నెండు నూరులో ఏముంటుంది
అవునా? ఐదు ఆరు ఏడు ఎనిమిది పది పది ఉంది నా వెయ్యి ఉంది.
అంటే రెండు వందలు ఆడిచ్చినా కదా.
రెండు వందలు అడిగిలేదా నా కొడుకు?
రెండు వందలు ఆడిచ్చినావా? నూరు తీసుకో, నూరు తీసుకోన్నా.
ఏ నా
నాకు దొరికినాయనా? నూరు తీసుకో.
పెట్టుకున్నా
నీవేనా ఇవి? నీవేనా
ఫోన్ తీసి మాట్లాడుతున్నా పడిపోయినాయి.
ఇవి? నీది నీవేనా?
మళ్ళా నా వానే మళ్ళీ ఆడుతాను. నన్ను ఎక్కడ ఫోన్ మాట్లాడుతుంటే ఇక్కడ చూసుకుంటున్నావు. ఫోన్ తీసి
ఫోన్ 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 కా ఫోన్ ఇచ్చినాము, డబ్బులు పడిపోయినాయి చూసేది.
చూసాను అక్కడ ఫోన్ మాట్లాడతాను.
అట్లా కాదన్నా, ఇవి నీవేనా?
నావేనా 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 ఇప్పుడు ఆ డబ్బు ఆ డబ్బులు గురించి ఏమవుతానా తీసుకుంటా తీసుకోపో మళ్ళా ఏమన్నా
నా నా సచ్చిక నా సచ్చిక నా సచ్చిక ఈ సచ్చిక వద్దు పట్టు, మూడు వందలు తీసుకో.
తీసుకో.
అట్లా కాదన్నా, ఇవి నీవేనా?
నావేనా అడుగుతాను అంటే నేను పదకొండు పన్నెండు నూరులు ఉండే రెండు వందలు అడిచిన ఇద్దరు ఇంకా ఈ పిల్లడు
ఇప్పుడు ఏమేమి ఉన్నాయి చెప్పు నోట్లు, అట్లన్నా చెప్పు. యాడిచ్చినావు? ఆడిచ్చినావని ఏం గ్యారంటీ? ఇచ్చినావా?
పోనా పోనా ఏనా నావేనా?
వద్దులేండి వద్దులే. యాడి నిజంగా ఇవి నీవేనా?
ఇప్పుడు విడిపోయింది దాంట్లో డబ్బులు అవి విడిపోయించిన దాంట్లో డబ్బులు ఇప్పుడు అవి విడిపోచిన డబ్బులు అన్నవి వాళ్ళు కుదిరిచ్చింది డబ్బుకి
అనా అట్లా కాదన్నా, అవి అమ్మింటి వచ్చినాయా? అడ్వాన్స్ ఇచ్చినారా?
ఇడుపు ఇడుపు అన్నా నూటికింత పన్నెండు నూరులు ఉంటే రెండు వందలు అడిచిన వెయ్యి రూపాయలు ఉంటాయి అంతేడా.
ఇడు బా, ఎంత ఇప్పుడు ఇది ఎంత ఉంది చెప్పు. అంటే ఎన్ని ఏమేమి నోట్లు ఉన్నాయి చెప్పు.
అవన్నీ
ఎన్ని ఏమేమి నోట్లు ఉన్నాయి చెప్పు.
అవన్నీ అవన్నీ కిలో వరకు దాంతో నాకేం కాదు,
అట్లా కదా పెద్ద అయితే పట్టు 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 ఇస్తాలే కానీ వద్దు పట్టు పట్టు.
దాంతోనేం కాదు పోనా. అవన్నీ పిల్లలు చేసి నా చేతి పెడతాను నావని అడుగుతాడు వారిని అట్లా అడగమన్నా జాన్యానికి ఓ మాట గడియానికి ఒక మాట బంకి చడతావు అడుగు, తప్పేం లేదు.
కాదు నిజంగా నీవే కదా, నాకే దొరికినాయి అని అంతే. అవులే అవులే. ఓ పని చేద్దామా, ఓ పని చేద్దామా, నువ్వు నువ్వు నేను డబ్బులు తీసుకొని మందాకొద్దామా?
చెప్పు
ఏ యావద్రా,
నువ్వు నువ్వు నేను డబ్బులు తీసుకొని మందాకొద్దామా?
ఏ యావద్రా.
వద్దు పట్టు నా పని కాదు, నిజంగా నీవే కదా.
ఏనా చెప్తా నా స్వామి మొక్కన మొక్క మీకు మే
అవి పక్కన ఏందో ఆవులు ఉన్నాయి, ఆవులు వస్తున్నాయి.
ఓరిని నువ్వే అమ్మాయి చేతలేవు నువ్వు.
పక్కన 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 అవి పక్కన పక్కన.
నేను దొంగతనం చేశాను నిన్న.
అట్లా కాదు కానీ ఎవరు ఇవి?
నీవే కదా మామ పడింది, నీవే కదా మామ పడింది.
చూడు ఇవి చూడు వీడు వద్దు పట్టు పట్టు.
పెట్టుకోపోతాను అమ్మాయి పోనీ పోనీ లేకుండా
ఎవరివి రా ఇవి? ఎవరివి? ఎవరివి నా ఎవరివి?
నీవే.
ఉన్న మీవు పోనా అమ్మాయి నీవు నీవు అంటారా పాపం.
అంతా రా నన్ను, అంతా గుంపు వచ్చి అంతా గుంపు రాండి ఇడికి. ఆడ.